Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడవ తరగతికి సంబంధించినటువంటి పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. పర్యాయ పదాలు అంటే ఏమిటో నిర్వచనం తెలుసుకుందాం. ఒకే అర్థాన్ని ఇచ్చే వేర్వేరు పదాలను పర్యాయ పదాలు లేదా సమానార్థకాలు అని అంటారు. అంటే పదాలు వేరుగా ఉంటాయి కానీ అర్థం మాత్రం ఒకటే ఉంటుందన్నమాట. దాన్నే పర్యాయ పదాలు అని అంటారు. ఇప్పుడు కొన్ని పర్యాయ పదాలని ఉదాహరణగా చూద్దాం. అనురాగము ప్రేమ, స్నేహం. అమితము అంటే మితము లేనిది అని అర్థం అన్నమాట. మిక్కిలి లేదా అధికం. అరణ్యము అడవి, కాన, వనము అని కూడా అనొచ్చు. తర్వాత ఆత్మ మనస్సు, హృదయం. డందము, చిత్తము ఇవన్నీ కూడా ఆత్మ అనే దానికి పర్యాయ పదాలు. ఏడాది ఏడు, సంవత్సరం లేదా వర్షము అని కూడా అంటారు. కనకము బంగారం, పసిడి, పుత్తడి, హేమం ఇలాంటి పదాలన్నీ కూడా కనకము అనేదానికి పర్యాయ పదాలు అన్నమాట. తర్వాత కన్ను నేత్రం, దృష్టి, నయనము, చక్షువు అంటారు. కర్ణము చెవి, వీణు. కుదురు ఊత, ఆధారం, మూలం అని కూడా అనొచ్చు. తర్వాత కులము తెగ, జాతి. గగనము ఆకాశం, అంతరిక్షం, నింగి, అంబరం ఇవన్నీ పర్యాయ పదాలు. గర్భము కడుపు లేదా పిండం. గోవు ఆవు, ధేనువు. చెట్టు మాను, వృక్షం, తరువు, భూరుహం. జలధి సముద్రం, కడలి, సాగరం, ఉదధి ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. తర్వాత తల్లి అమ్మ, జనని, మాత, మాతృమూర్తి. దహనుడు అగ్నిదేవుడు, అనలం, వహ్ని, నిప్పు ఇవన్నీ పర్యాయ పదాలు. దళము సేన, సైన్యం. దిటవు శక్తి, ధైర్యం. దుగ్ధము పాలు, క్షీరము.
పరాక్రమము శౌర్యం, పౌరుషం. పల్లము లోతు, గోయి. పెళ్ళి వివాహం, పరిణయం. ప్రళయము యుగాంతం, విలయం. ప్రేమ పేర్మి, ప్రీతి, ఇష్టము. ఫాలాక్షుడు శివుడు, హరుడు. తర్వాత మంద గుంపు, సమూహం. మైత్రి చెలిమి, స్నేహం, నెయ్యము అని కూడా అనొచ్చు. మ్రాను చెట్టు, భూరుహం, తరువు. రణము యుద్ధం, పోరు, రణరంగం, కథనరంగం, కథనం ఇలా అనొచ్చు అన్నమాట. లేగ దూడ, పెయ్య. లోటు లోపం, తక్కువ. వర్ణము కులము, రంగు. విజయుడు అర్జునుడు, గాండీవి. అర్జునుడికి చాలా పేర్లు ఉన్నాయి. అర్జున, కిరీటి, పార్థుడు ఇలా చాలా పేర్లు ఉన్నాయన్నమాట. శైలము కొండ, అద్రి, అచలము, గిరి అని కూడా అనొచ్చు. శోకము దుఃఖము, బాధ. శౌర్యము తేజము, ప్రతాపము. శ్రీరాముడు రాఘవుడు, దాశరథి, సీతాపతి చాలా పేర్లు ఉన్నాయి శ్రీరాముడికి. స్వప్నము కల, నిద్ర. విన్నారు కదా, మీ చదువుకి ఉపయోగపడేటటువంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.